విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము శుక్రుడు రాశి పరివర్తన గురించి తెలుసుకోబోతున్నాము. 19th May రోజున శుక్రుడు రాశి పరివర్తన చేసుకొని అంటే మేష రాశిని వదిలేసి వృషభ రాశి, స్వరాశి, పృథ్వీతత్వ రాశి లోపల ప్రవేశించబోతున్నాడు. చూసుకున్నట్లయితే శుక్రుడు ఇంతకు ముందు కనుక చూసుకున్నట్లయితే మేషరాశిలో ఉండే, శుక్రుడు మేషరాశిలో ఉండే, పాపకర్తరి యోగంలో ఉండే. పాపకర్తరి యోగం అంటే మన అందరికీ తెలిసిందే, ఒక పక్కన రాహు ఇంకో పక్కన రవి ఉండడం వల్ల దీన్ని పాపకర్తరి యోగం అంటారు. అందులో నుంచి శుక్రుడు బయట 19th అంటే రేపటి రోజున రావడం వల్ల ఈ శుక్రుడు స్వరాశి లోపల ప్రవేశించబోతున్నాడు, వృషభ రాశి లోపల ప్రవేశించబోతున్నాడు. ఎప్పుడు తెలుసుకోండి, ఏ ప్లానెట్ కూడా తన రాశిలో కనుక ప్రవేశించినట్లయితే తనకి ఇంకో ప్లానెట్ కనుక ఉన్నట్లయితే, ఇంకో హౌస్ కనుక ఉన్నట్లయితే ఆ హౌస్ కూడా బలం పెరుగుద్ది. ఇక్కడ కనుక మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ తులారాశి వచ్చింది. ఈ తులారాశి హౌస్ బలం కూడా పెరగబోతుంది. అంటే ఒక రకంగా చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ శుక్రుడు రాశి పరివర్తన వల్ల ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలో మార్పులు 100% జరుగుతాయి, కాదనని కాదు. ఎందుకంటే శుక్రుడు మనం బ్రతుకుతున్న ఈ జీవితంలో కనుక చూసుకున్నట్లయితే డబ్బు చాలా అవసరం. శుక్రుడు ధనకారకుడు. కాలచక్ర అనుసారం కనుక చూసుకున్నట్లయితే ధనాధిపతి ధనం లోపల రావడం వల్ల ఈ వృషభ రాశి వారి లోపల, వృషభ రాశి వారని కావచ్చు, వృషభ రాశి వారి లగ్నం ఎవరైనా కావచ్చు, వాళ్ళకి ఈ స్థితి గోచర సమయం లోపల చాలా బాగా అయితే ఉండబోతుంది. అందులో ఎలాంటి అభ్యంతరం అయితే లేదు. ఇక్కడ శుక్రుడు భోగ, ఐశ్వర్య, విద్య, ధన, దాంతో పాటు భౌతిక జీవితంలో అవసరమైన జ్ఞానం, పారమార్థిక అంటే పారలౌకిక లోపల అవసరమైన జ్ఞానం కూడా శుక్రుడు ఇవ్వడానికి చాలా సిద్ధంగా ఉంటుంటారు. మనం శుక్రుని దైత్య గురు అనుకుంటుంటాం, కానీ దైత్య గురు కూడా తను కూడా ఒక గురువే. కాబట్టి వాళ్ళు కూడా మృత సంజీవని విద్య వాళ్ళ దగ్గర కూడా ఉంది. కాబట్టి శుక్రుడు మనం కేవలం లగ్జరీ లైఫ్, డబ్బు, ఆస్తి, అంతస్తు కాకుండా శుక్రుడు చాలా ఇవ్వగలుగుతాడు. ఇప్పుడు మనం శుక్రుడు రాశి పరివర్తన వల్ల ఏం జరుగుద్ది, ఒకటొక అంటే అందరికి ఎలా ఉంటుందో అది తెలుసుకుందాం, ప్రతి రాశి వారికి ఎలా ఉంటుందో అది కూడా తెలుసుకుందాం.
శుక్రుడు స్వరాశి లోపల రావడం వల్ల ప్లస్ ఏంటంటే ఫైనాన్స్ రాబోయే రోజులు అంటే రేపటి నుంచి కాస్త ఫైనాన్స్ బిజినెస్, ఫైనాన్స్ ట్రాన్సాక్షన్ లోపల కాస్త వృద్ధి కలగబోతున్నాయి. ఇత పూర్వం ఎవరైతే డబ్బు దాచిపెట్టుకున్నారో, ఇత పూర్వం ఎందుకంటే ఎన్నికలు చాలా చోట్ల జరిగాయి కాబట్టి ఇంకా డబ్బు ఎవరైతే తీయలేదు, ఇక రేపటి నుంచి అందరు డబ్బులు తీస్తుంటారు. కొన్ని మార్కెటింగ్ చాలా జరుగుతుంటుంటది. షేర్ మార్కెట్ లోపల కాస్త షేర్ పెరిగే అవకాశం ఉండబోతుంది. బంగారం రేటు కాస్త తగ్గే అవకాశం ఉండబోతుంది. దాంతో పాటు ఒక పాయింట్ ఏంటంటే శుక్రుడు కనుక మీరు చూసుకున్నట్లయితే ఈ 19 May నుంచల 2024 12th June 2024 వరకు ఉండబోతున్నాడు. అంటే ఈ సమయం వరకు శుక్రుడు ఈ రాశిలోనే ఉండబోతున్నాడు కాబట్టి అంతవరకు ఈ నేను చెప్పిన విషయాలు జరుగుతాయి కాబట్టి తెలుసుకోవడానికి మీరు ప్రయత్నించండి. అండ్ ఇంకో పాయింట్ ఏంటంటే శుక్రుడు దేవగురు బృహస్పతి వెంట ఉన్నాడు. జూపిటర్ కూడా ఇక్కడనే ఉన్నాడు. మీకు కనుక గమనించినట్లయితే జూపిటర్ కూడా వృషభ రాశిలో ఉండడం వల్ల రెండు గ్రహాలు దైత్యగురు అలాగే దేవగురు బృహస్పతి ఒకటే రాశిలో ఒకటే చోటు రావడం వల్ల కొన్ని రాశుల వారికి దీని ప్రభావం చాలా బాగుండబోతుంది. అలా కనుక చూసుకున్నట్లయితే ఏ రాశికి నేను చెడు అని చెప్పను, కాస్త అది మనకు నచ్చదు. అది పాయింట్ ఏంటంటే లేదా ఎప్పుడు తెలుసుకోండి, ఏ ప్లానెట్ ఎవరికి చెడు కోరదు, చెడు చెయ్యదు. మనకు అది నచ్చలేని స్థితి జరుగుతుందట, మనకు నచ్చదట. అది చెడు అని చెప్పే కన్నా మనకు నచ్చదని ఒప్పుకోవాలి మనము. కాబట్టి ఏంటంటే జ్యోతిషం ఎప్పుడు ఎవరిది విరుద్ధం కాదండి. చాలా మంది ఏంటంటే నేను చెప్పిన తర్వాత వాళ్ళకి నచ్చలేని విషయాలు అది ఉంటుంటాయి, కానీ జ్యోతిషం అబద్ధం కాదు. అదొకటి మీరు అర్థం చేసుకోవడానికి మీరు ప్రయత్నించండి. ఇప్పుడు కనుక చూసుకున్నట్లయితే ఈ మేషరాశి వారు కనుక మీరు గమనించినట్లయితే మేషరాశి వారికి ధనస్థానం లోపల ఉండబోతుంది. సప్తమాధిపతి ధనాధిపతి ధనస్థానంలో ఉండడం వల్ల ఆర్థిక క్షేత్రాల లోపల ఏవైనా మీకు ఆకస్మికంగా ధన ప్రాప్తి తప్పకుండా జరుగుద్ది. బిజినెస్ లోపల కాస్త మార్పు 100% జరగబోతుంది మేషరాశి వారికి. ఇంకో పాయింట్ ఏంటంటే కాస్త కుటుంబం లోపల ఒక శుభకార్యం వినే అవకాశం ఈ పీరియడ్ లోపల మీరు తప్పకుండా చూసి తీరుతారు. వృషభ రాశి వారు కనుక చూసుకున్నైతే వృషభ రాశి వారికి ఈ శుక్ర ప్రభావం చాలా అద్భుతంగా చాలా బాగుండబోతుంది. ఇందులో చెప్పాల్సిన అవసరం లేదు. కాస్త ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. ఆరోగ్యం కాస్త జాగ్రత్తగా చూసుకోండి. మిగతా అన్ని విషయాల లోపల శుక్రుని బలం ఈ వృషభ రాశి వారు చాలా బాగుండబోతుంది. ఇత పూర్వం ఏవైతే మీరు ఆలోచించారో ఖర్చులు చాలా బీభత్సంగా పెరిగాయి, ఆలోచన ఒక్కటి సరిగ్గా లేదు, కెరియర్ గురించి జీవితం గురించి ఎంత ఆలోచించినా కూడా సరిగ్గా అర్థం అవ్వట్లేదు. రేపటి నుంచి అలా ఏం కాదు, రేపటి నుంచి మీకు మంచినే జరుగుతుంటది. మిథున్ రాశి వారికి కనుక చూసుకున్నది మిథున్ రాశి వారికి రాశి నుంచి ద్వాదశ స్థానంలో శుక్రుడు ఉండడం వల్ల ఇది కాస్త ఖర్చులతో ముడిపోయిన విషయం. పంచమాధిపతి అదే రకంగా ద్వాదశాధిపతి ద్వాదశ స్థానం ఉండడం వల్ల ఖర్చు అవుతుంది. ఎక్కడ ఖర్చు అవుతుంది? ఆలోచనలో ఖర్చు అవుతుంది. పంచమాధిపతి ద్వాదశ స్థానంలో ద్వాదశాధిపతి ఉండడం వల్ల మంచి ఆలోచనలు ఎక్కువ ఆలోచించుతుంటారు. ఇత పూర్వం ఎలా ఉండంటే అన్ని అనవసరమైన విషయాల గురించి ఆలోచించడం, అన్ని పనిమాల గురించి ఎక్కువ ఆలోచించి కంగారు పడ్డం, భయపడడం అలా జరిగింది. కానీ రేపటి నుంచి అలా జరగదు. మంచి విషయాల గురించి ఎక్కువ ఫోకస్ చేస్తారు, మంచి కోసం చాలా ప్రయత్నించుతుంటారు. మీ లోపల ఏదైతే విద్య ఉందో ఆ విద్యని కాస్త ఇంకా ఎక్స్పాండ్ అయితే మీరు చేస్తారు. ఇదో మంచి విషయమే. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. karkataka rasi వారికి చెప్పాల్సిన అవసరం లేదు. లాభాధిపతి చతుర్థాధిపతి లాభస్థానం ఉండడం వల్ల చాలా చాలా బాగుండబోతుంది ఈ karkataka rasi వారికి. ఎందుకంటే లాభాధిపతి మీరు కనుక చూసుకున్నట్లయితే ఇన్కమ్ సోర్స్ లోపల రాబోయే రోజుల్లో karkataka rasi వారు కొన్ని ఆర్థిక క్షేత్రాల లోపల అభివృద్ధి తప్పకుండా ఈ karkataka rasi వారు జరుగుద్ది. ప్రేమ జీవితంలో కాస్త మార్పు కూడా 100% జరగబోతుంది. ఎవరి పైన ఎక్కువ ఆశ అస్సలు పెట్టుకోకండి. సింహరాశి వారికి కనుక చూసుకుంటే సింహరాశి వారికి కాస్త జాగ్రత్తగా ఉండండి. మీకు అప్పచెప్పిన పని కాస్త మీకు అనిపించవచ్చు ఇది కేవలం నేనే చేస్తున్నాను, నేనే బాగా చేస్తున్నాను. కాదు, మీతో పాటు చాలా మంది ఆ పని చేస్తున్నారు. కాబట్టి మీరు అందులో స్పెషల్ చేయడానికి ప్రయత్నించండి. ఎలాంటి రకమైన అహంకారాన్ని పెట్టుకోకండి. కానీ మీరు ఎంత బాగా పని చేస్తారో మీకోసం అంత బాగుంటది. ఎందుకంటే తృతీయాధిపతి, కర్మాధిపతి, లగ్నాధిపతి వెంట కర్మస్థానంలో ఉండడం వల్ల పని పైన ఫోకస్ ఎక్కువ పెట్టండి. ఈ పీరియడ్ ఏదైతే ఉందో ఎక్కువ మీ జరగాల్సిన పనుల పైన ఫోకస్ పెడితే ఆ పని వేగంగా జరిగే అవకాశం ఎక్కువ ఉంది. కాస్త ఆడవాళ్ళతోటి కాస్త ద్వేషం జరిగే అవకాశాలు అయితే 100% ఉండబోతున్నాయి. కన్యా రాశి వారికి కనుక చూసుకున్నైతే కన్యా రాశి వారు చెప్పాల్సిన అవసరం లేదు. భాగ్యస్థానం లోపల భాగ్యాధిపతి ఉండడం వల్ల కన్యా రాశి వారు లాస్ట్ ఒక 1 మంత్ నుంచి ఏవైతే ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నారో, ఏ ప్రాబ్లం నుంచి కన్యా రాశి వారు సొల్యూషన్ కోసం ప్రయత్నిస్తున్నారో ఆ సొల్యూషన్ రాబోయే రోజుల్లో ఈ కన్యా రాశి వారికి దక్కబోతుంది. ఆధ్యాత్మిక క్షేత్రాల లోపల కాస్త సపోర్ట్ దక్కడం వల్ల కొన్ని అనుకున్న పనులు వేగంగా జరిగే అవకాశం అయితే ఉండబోతుంది. ఇక్కడ తులారాశి వారికి కనుక చూసుకున్నైతే తులారాశి వారికి రాశాధిపతి రాశి నుంచి అష్టమ స్థానంలో ఉండడం వల్ల, కానీ రాశాధిపతి అష్టమ స్థానంలో ఉన్నా కూడా రాశి బలం అయితే పెరుగుద్ది. కాబట్టి చెప్పాల్సింది ఏంటంటే తులారాశి వారు కూడా ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. మిగతా పాయింట్ అంటే ఆకస్మికంగా ధనప్రాప్తి జరుగుద్ది. కాస్త మీ ఆవిడ కావచ్చు, మీ ఆయన కావచ్చు, వాళ్ళు మాట్లాడిన మాటకి గౌరవం పెట్టండి. వాళ్ళు ఏం చెప్తున్నారో అర్థం చేసుకోవడం ప్రయత్నించండి. వాళ్ళు మాట్లాడే కన్నా ముందే మీరు డిసిషన్ కనుక తీసుకున్నట్లయితే ఇది చాలా ప్రాబ్లం అవుతుంది. అలా చేయకండి. ఆ ఒక్క విషయం పైన చాలా జాగ్రత్తగా ఉండండి. మిగతా మంచి జరుగుద్ది. ఆరోగ్యం పైన ఫోకస్ పెట్టుకోండి. ఎవరైతే విదేశాల నుంచి డబ్బు సంపాదించుతున్నారో వాళ్ళకి ఇంకా ఆఫర్స్ తప్పకుండా దక్కబోతున్నాయి. వృశ్చిక రాశి వారి కనుక చూసుకుంటే వృశ్చిక రాశి వారు చెప్పాల్సిన అవసరం లేదు. రాశి నుంచి సప్తమ స్థానం శుక్రుడు ఉండడం వల్ల ఫ్యామిలీ జీవితం, దాంపత్య జీవితం, అదే రకంగా ఏదైనా పని ఇతపూర్వం బిజినెస్ లోపల జరగాల్సింది దానికోసం మీరు చాలా వెయిటింగ్ చేస్తున్నారు కనుక ఉన్నట్లయితే, పబ్లిక్ నుంచి ఒపీనియన్ పాజిటివ్ పొందాలని అనుకున్నట్లయితే అలాంటి సమయం ఈ రాబోయే రోజుల్లో ఈ వృశ్చిక రాశి వారికి అయితే తప్పకుండా ఉండబోతుంది. కానీ వృశ్చిక రాశి వారికి కేంద్రంలో శుక్రుడు ఉండడం వల్ల పెళ్లి యోగంతో పాటు సంతాన యోగం కూడా కనబడుతుంది ఇక్కడ వృశ్చిక రాశి వారికి. ధనుసు రాశి వారికి కనుక చూసుకుంటే ధనుసు రాశి వారికి కనుక గమనించినట్లయితే రాశి నుంచి షష్ఠ స్థానంలో ఈ గోచరం ఉండబోతుంది. ఫస్ట్ ఒకటి ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. అప్పు ఈ సమయం లోపల కాస్త ఎక్కువ జరుగుద్ది. అప్పు పెరిగిందని బాధపడకండి, ఎందుకంటే ఈ టైం ఎలా ఉందంటే మీకోసం అప్పే పెరుగుద్ది. కాబట్టి అప్పు గురించి ఎక్కువ ఆలోచించకండి. ఆలోచించాల్సిన విషయం ఏంటంటే మీరు దేనికోసం అయితే అప్పు చేస్తున్నారో ఆ అప్పు దానికోసమే వాడుతున్నారా, అది చాలా ఇంపార్టెంట్ విషయం. అది కనుక వదిలేసినట్లయితే మంచిగానే ఉండబోతుంది. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. ఆడవాళ్ళ నుంచి దూరంగా ఉండండి. ఆడవాళ్ళతో కనుక శత్రు పెట్టుకున్నట్లయితే కాస్త మీకు చారిత్రక భంగం అయ్యే అవకాశం కూడా ఉండబోతుంది.
మకర రాశి వారికి చెప్పాల్సిన అవసరం లేదు. రాశి నుంచి పంచమ స్థానం లోపల ఈ గోచర సమయకాలం ఉండడం వల్ల ప్రేమ జీవితం లోపల ఎవరైతే ఆర్టిస్ట్ ఉన్నారో, కళాకారులు ఉన్నారో, సినీ కళాకారులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళకి ఈ టైం లోపల గ్రోత్ అయితే కనబడుతుంది. అదే రకంగా ఎవరైతే చిన్న చిన్న క్యారెక్టర్ చేస్తూ ఉంటారో వాళ్ళకి ఏకాఏకంగా కాస్త పేరు పొందుతుంటారు. దాన్ని మనం ఈ టైం కనుక చూస్తుంటే వైరల్ అవుతుంటారు. వైరల్ అయ్యే అవకాశం కూడా కనబడుతుంది. కానీ ఈ సమయం అయితే ఎవరైతే మంత్ర జపం అనుష్ఠానం చేస్తుంటారో వాళ్ళకి ఈ పీరియడ్ చాలా బాగా అయితే ఉండబోతుంది. కానీ శుక్రుడి పరిణామం పంచమం ఉండడం వల్ల ఆకస్మికంగా ధన ప్రాప్తి కూడా జరిగి తీరుద్ది. కుంభరాశి వారికి కనుక చూసుకుంటే రాశి నుంచి చతుర్థాధిపతి చతుర్థ స్థానం లోపల, భాగ్యాధిపతి చతుర్థ స్థానంలో ఉండడం వల్ల ఇది చాలా మంచి విషయం. కుటుంబం లోపల, పారివారిక జీవితం లోపల ఒక మంచి సంఘటన తప్పకుండా కుంభరాశి వారి జీవితం లోపల జరగబోతుంది. కొన్ని సుఖాలు అనుభవించే అవకాశాలు కూడా ఉన్నాయి. దానితో పాటు మదర్ హెల్త్ లోపల ఏదైనా ప్రాబ్లం కనుక ఉన్నట్లయితే ఆ ప్రాబ్లం నుంచి దాని సొల్యూషన్ కూడా దక్కబోతుంది. అలాగే దాంతో పాటు కొన్ని కొన్ని విషయాల లోపల ఏవైతే మీకు సమస్యలు ఇతపురం మీరు ఎదుర్కొన్నారో ఆ సమస్యల నుంచి దాని సొల్యూషన్ కూడా మీకు దక్కబోతుంది. ఒక రకం చెప్పాలంటే కుంభరాశి వారికి శుక్రుడు చతుర్థంలో ఉండడం వల్ల భూమి, భవనం, వాహనం, సోషల్ మీడియా, అదే రకంగా భౌతిక జీవితంలో అవసరమైన వస్తువులు ఏవైతే మనకి ఎక్కువ నచ్చుతుంటాయో, చూస్తే చాలా బాగా అనిపిస్తుంటాయో అలాంటి వస్తువులు ఖరీదు చేయడం ఇది రాబోయే రోజుల్లో జరుగుద్ది. ఇక మీన రాశి వారు కనుక చూసుకున్నైతే రాశి నుంచి తృతీయ స్థానం లోపల ఉండడం వల్ల శుక్రుడి గోచరం మీకోసం చాలా బాగుండబోతుంది. ఎవరైతే ఆన్లైన్ ప్లాట్ఫామ్, ఎవరైతే సోషల్ మీడియా, ఇతపూర్వం మీ హాబీస్ ఏవైతే ఉన్నాయో, మీ కోరికలు ఏవైతే ఉన్నాయో, జీవితం లోపల మీకు చాలా అనిపించింది, అరే ఈ ఒక్క పని అయితే చాలా బాగుంటుందని ఎవరికైతే అనిపించిందో ఈ టైం మీకోసం అనుకూలంగా ఉండబోతుంది. ఎందుకంటే రాశాధిపతి తృతీయాధిపతి, రాశాధిపతి అదే రకంగా తృతీయాధిపతి తృతీయ స్థానంలోనే ఉండడం వల్ల ఇది చాలా మంచి విషయము. అదే రకంగా అష్టమాధిపతి కూడా తృతీయ స్థానంలో ఉండడం వల్ల ఏకాఏకంగా అనుకోకుండా కొన్ని మార్పులు మీ జీవితం లోపల తప్పకుండా జరిగి తీరుతుంటాయి. ఇవి మీకోసం ప్లస్ అనుకోండి, కానీ అవతల వ్యక్తికి ఇది మైనస్ జరుగుతాయి. ఇది మీరు తెలుసుకోండి. నేను చెప్పినంత ఈజీ కాదు. మీకు ఎప్పుడైతే ఈ సంఘటన జరుగుద్దో అప్పుడు మీకు తప్పకుండా అర్థమవుతుంది. శుక్రుని శుభ ఫలితాలు పొందాలంటే చేయాల్సింది ఏంటి? ఒకటి, ఎవరికైతే పెళ్ళైందో వాళ్ళు ప్రత్యేకంగా వాళ్ళ భార్య కావచ్చు, వాళ్ళ భర్త కావచ్చు, వాళ్ళని గౌరవించండి. రెండోది, ఎంత ఆడవాళ్ళ నుంచి మీరు గౌరవం పొందుతారో, ఎంత మీరు ఆడవాళ్ళని గౌరవించుతారో, చిన్న పిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ముసలి వాళ్ళు కావచ్చు, వాళ్ళు చాలా గౌరవించండి, వాళ్ళతో ప్రేమగా ఉండండి. అని చెడు దృష్టి కనుక పెట్టుకున్నట్లయితే మీరు మోసపోయే అవకాశం ఈ పీరియడ్ చాలా బలంగా మీకోసం అయితే ఉండబోతుంది. అని ఇంకో పాయింట్ ఏంటంటే, శుక్రుడు బలం పెంచుకోవాలంటే ప్రతి శుక్రవారం రోజున తెల్ల ఆవుకి గడ్డి పెట్టాలి. తెల్ల ఆవుకి గడ్డి పెట్టాలి. అదే రకంగా శుక్రవారం రోజున ఎవరైతే సుహాసిని పూజ చేస్తారో వాళ్ళకి చాలా బాగుంటది. అని ఎవరి జాతకంలో అయితే స్త్రీ దోషం ఉందో అలాంటి జాతకులు ఈ టైం లోపల కనుక సుహాసిని పూజ మొదలు పెట్టినట్లయితే వాళ్ళు చాలా బాగా జరిగే అవకాశం అయితే 100% ఉండబోతుంది. శ్రీమాత్రే నమః.